నమస్తే అండి అందరికీ, welcome back to trade with me. So మనం చాలా రోజుల నుంచి మార్కెట్ అయిపోయిన తర్వాత వీడియో చేయట్లేదు. ఈరోజు ఎందుకు చేస్తున్నాను అంటే, ఈరోజు మనం ఏమైతే అనుకున్నామో అలాగే మార్కెట్ బిహేవ్ చేసింది. బట్ మనకైతే పర్ఫెక్ట్ entry అయితే దొరకలేదు. సో చూ చెప్తాను ఇప్పుడు అసలు ఎందుకు దొరకలేదో ఏంటో. మార్నింగ్ ఓపెన్ అవ్వగానే మార్నింగ్ ఓపెన్ అవ్వగానే నేను ఇక్కడ ఒక జోన్ ఇచ్చానండి, చూపిస్తాను ఇప్పుడు ఆ జోన్ మీకు. ఓకే, చూపిస్తాను. నేను ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఒక జోన్ ఇవ్వడం అయితే జరిగింది నిఫ్టీలో. ఓకే, ఈ జోన్ ఎప్పుడైతే టచ్ చేస్తుందో ఇక్కడ నుంచి మనం సెల్ సైడ్ ఉండొచ్చు అని చెప్పడం అయితే జరిగింది. సో ఎప్పుడైతే టచ్ చేసిందో ఇక్కడ entry తీసుకోవడం అయితే జరిగింది. అండ్ ఫస్ట్ టార్గెట్ ఈ స్వింగ్లో వరకు పెట్టుకున్నాం, టార్గెట్ రీచ్ అయిపోయింది. ఓకే, ఇక్కడ నియర్లీ థర్టీ ఫైవ్ పాయింట్స్ అంత వచ్చింది, thirty five points forty points వచ్చింది. ఈ ట్రేడ్ అయిపోయిన తర్వాత ఈ ట్రేడ్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా చెప్పాలంటే మార్కెట్ ఇక్కడి నుంచే పడాలి. ఓకే, మార్కెట్ ఇక్కడి నుంచే పడాలి. But market first target reach అయిన తర్వాత హాఫ్ పాయింట్ ఎగ్జిట్ అయ్యారు, మిగిలిన కాస్ట్ కాస్ట్ చేశారు. Okay, cost cost stop loss hit అయింది. దీని తర్వాత మార్కెట్ అనేది ఈ జోన్కి వెళ్తే, ఓకే ఈ జోన్కి వెళ్తే ఇక్కడి నుంచి మనం పీ సైడ్ ఉందాం అనుకున్నాం. ఈ జోన్కి ఎప్పుడైతే వెళ్ళిందో ఇక్కడి నుంచి మనం పీ సైడ్ ఉండొచ్చు అనుకున్నాం. ఓకే, స్టాప్ లాస్ ఇక్కడ entry ట్రిగర్ అయింది ఇక్కడ. అండ్ టార్గెట్ ఎప్పుడైతే జోన్ క్రాస్ చేసిందో ఈ జోన్ ఇన్వాలిడ్ అయిపోతుంది కాబట్టి టార్గెట్ మళ్ళీ సేమ్ ఈ స్వింగ్ వరకు ఫస్ట్ టార్గెట్ అనుకున్నాం. సో ఇప్పుడు మార్కెట్ ఏం జరిగింది అంటే, మార్కెట్లో ఏం జరిగింది అంటే టోటల్లీ సైడ్ వేస్ అయిపోయింది మార్కెట్. సైడ్ వేస్ అయిపోగా సైడ్ వేస్ అయిపోగా ప్రీమియం డికే విపరీతంగా అయిపోయిందండి. సో ప్రీమియం డికే అయిపోతున్నప్పుడు జస్ట్ ఒక చిన్న మూవ్ తీసుకోండి, కాస్ట్ కాస్ట్ అయితే వచ్చేయండి అని చెప్పడం అయితే జరిగింది. లాస్ అయిన వాళ్ళు లాస్ అయ్యారు, ten points twenty points and cost cost వచ్చిన కాస్ట్ కాస్ట్ వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఏం జరిగింది అంటే, ఓకే ఎప్పుడైతే ఈ జోన్ కూడా క్రాస్ చేసిందో ఇక్కడ ఈ జోన్ ఇన్వాలిడ్ అయిపోయింది, ఇక్కడ ఉన్న జోన్. ఓకే, ఇప్పుడు మార్కెట్ ఏం చేసింది, అప్ సైడ్ వెళ్ళింది కదా. సో ఈ అప్ సైడ్ వెళ్ళిన తర్వాత ఈ జోన్ ఒక ఒక మళ్ళీ సెల్లింగ్ జోన్ రెడీ అయింది. ఇక్కడ రెడీ అయిన తర్వాత నేనేమని చెప్పానంటే మన వాళ్ళకి, ఎప్పుడైతే మళ్ళీ మార్కెట్ వచ్చి ఈ జోన్ టచ్ చేస్తే టచ్ చేస్తే entry తీసుకుందాం అని అనుకున్నాను. బట్ మార్కెట్ టచ్ చేయలేదు. టచ్ చేయకుండా మళ్ళీ ఏం చేసింది, మళ్ళీ ఇంకొక సెల్లింగ్ జోన్ ఇచ్చింది. సో ఇది కూడా మార్కెట్ ఇక్కడ నుంచి సెల్లింగ్ వచ్చింది తప్ప మనకి ఎక్కడ entry అయితే దొరకలేదు. ఓకేనా, entry అయితే దొరకలేదు. సో ఈరోజు పర్ఫెక్ట్ entry అనేది ఒక్కటి కూడా దొరకలేదు నాకు. నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, ఇక్కడ మనకి ఒక బయింగ్ జోన్ ఉంది, బయింగ్ జోన్ ఉంది. బట్ నేను ఏం చేశానంటే మార్నింగ్ మార్నింగ్ మన వాళ్ళకి లెవెల్స్ ఇచ్చేటప్పుడు నేను చూసుకోలేదు.
సో ఇక్కడైతే బయింగ్ జోన్ నేను డ్రా చేయలేదు, లేదు అంటే ఎక్కడి నుంచి ఈ మూమెంట్ క్యాప్చర్ చేసుకుంటే మన టార్గెట్ అయిపోయి ఉండేది. సో ఈ టా ఇది అయితే నేను డ్రా చేయలేదు, మా వాళ్ళు కూడా చెప్పాను. సో నో ప్రాబ్లం, రేపు ఉంది కదా మార్కెట్ ఎక్కడికి పోదు, సో ఎప్పుడైనా చేయొచ్చు అని చెప్పడం అయితే జరిగింది. సో ఇలా మంది ఇక్కడ ఒక థర్టీ ఫైవ్ పాయింట్స్ అయితే వచ్చింది మార్నింగ్ మార్నింగ్. నెక్స్ట్ ఇంకొక ట్రేడ్ అయితే తీసుకున్నాం, బ్యాంక్ నిఫ్టీలో తీసుకున్నాం. సరే, బ్యాంక్ నిఫ్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. బ్యాంక్ నిఫ్టీలో ఏం జరిగిందంటే సేమ్ జోన్, సేమ్ మళ్ళీ జోన్ ఇవ్వడం అయితే జరిగింది. మార్కెట్ వచ్చింది, మార్కెట్ వచ్చిన తర్వాత మార్కెట్ వచ్చిన తర్వాత నైన్ ఫిఫ్టీన్ క్యాండిల్, ఏది నైన్ ఫిఫ్టీన్ క్యాండిల్ సార్ చూడండి బ్యాంక్ నిఫ్టీలో, ఓకేనా. బ్యాంక్ నిఫ్టీలో forty nine one nine one nine forty nine eight one five forty nine eight one five okay, ఇక్కడ ఎవడైతే జరిగింది. సో ఇక్కడ ఇక్కడ నిఫ్టీలో అక్కడ ఎంట్రీ తీసుకున్నాం కదా మార్నింగ్ మార్నింగ్, బ్యాంక్ నిఫ్టీలో చూడలేదు మనం. సో బ్యాంక్ నిఫ్టీ ఇక్కడ నుంచి రైజ్ అయింది, సేమ్ అక్కడ అక్కడ మన బయింగ్ జోన్ని టచ్ అయింది, అక్కడ రైజ్ అయింది, ఇక్కడ కూడా రైజ్ అయింది. రైజ్ అయిన తర్వాత ఇక్కడ జోన్కి వచ్చింది. జోన్ని టచ్ చేసిన తర్వాత నేనేం చెప్పాను అంటే డైరెక్షన్ ప్రాపర్గా లేదు. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే మార్కెట్ పీఈ సైడే ఉంది, మార్కెట్ పీఈ సైడే ఉంది. నిఫ్టీ చూడండి ఒకసారి డే టైం ఫ్రేమ్లోకి వెళ్ళి చూస్తే నిఫ్టీ అనేది ఆల్ టైమ్ హై టచ్ చేసి రిజెక్షన్ తీసుకుంటుంది. బట్ బ్యాంక్ నిఫ్టీ అయితే ఓకే, బ్యాంక్ నిఫ్టీ ఏం చేస్తుందంటే ఇంకా ఆల్ టైమ్ హై టచ్ చేయడానికి చాలా గ్యాప్ అయితే ఉంది. సో ఇప్పుడు నిఫ్టీ బిహేవ్ బిహేవ్ చేసినట్టే బ్యాంక్ నిఫ్టీ బిహేవ్ చేస్తే ఓకే, మనం ప్రాపర్గా ఉన్నాం, మనం పీఈ సైడే ఉండొచ్చు. నిఫ్టీలో అయితే పీఈ సైడ్ ఓకే అని చెప్పడం అయితే జరిగింది. ఎప్పుడైతే మనకి ఇక్కడ మన సెటప్ ఉంటుంది, మన మన ట్రేడింగ్ మన ట్రేడింగ్ స్టైల్లో ఒక సెటప్ అయితే ఉంటుంది. సో ఎప్పుడైతే మన జోన్కి వెళ్ళిందో ఆ సెటప్ వస్తే మనం ఎంట్రీ తీసుకుందాం ప్లాన్ చేసుకున్నాం. బట్ ఇక్కడ ఎక్కడ సెటప్ రాలేదు, రాకుండా జోన్ క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత ఈ జోన్ ఇన్వాలిడ్ అయిపోతుంది. ఇన్వాలిడ్ అయిన తర్వాత ఇక్కడ ఓకే, ఇన్వాలిడ్ అయిన తర్వాత ఇక్కడ ఏం జరిగింది అంటే టోటల్లీ సైడ్ వేస్ అయిపోయింది మళ్ళీ మార్కెట్. ఓకే, ఇక్కడ నేను ఏం చేశానంటే ఇక్కడ ఇంకొక లెవెల్ ఎవడైతే జరిగింది, ఇక్కడ ఇక్కడ సెల్లింగ్ వచ్చింది కదా, మళ్ళీ ఇక్కడ లెవెల్ ఎవరైతే జరిగింది, ఇక్కడ టచ్ చేస్తే ఎంట్రీ తీసుకోండి అని చెప్పాను. టచ్ చేసింది, ఇక్కడ నియర్లీ సెవెంటీ పాయింట్స్ ఇచ్చింది target. Okay, nearly seventy points ఇచ్చింది. బుక్ చేసుకున్న వాళ్ళు బుక్ చేసుకున్నారు, సెవెంటీ పాయింట్స్ ఇచ్చింది. దీని తర్వాత ఫస్ట్ టార్గెట్ ఎక్కడికని చెప్పాను, ఫస్ట్ టార్గెట్ రీచ్ అయింది. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఏం జరిగింది అంటే మార్కెట్ సైడ్ వేస్ అయిపోయింది కదా, సైడ్ వేస్లో దీని తర్వాత ఏం జరిగిందంటే మార్కెట్ అప్ సైడ్ వెళ్ళినప్పుడు ఇక్కడ టచ్ అయితే ఇక్కడ టచ్ అయితే entry తీసుకుని వదిలేద్దాం అని చెప్పి నేను టార్గెట్ ఓకే టార్గెట్ పెట్టడం జరిగింది. చూ చూడండి ఒకసారి ప్రీమియం చెక్ చేసి టార్గెట్ పెట్టడం కూడా జరిగింది. సో ఇక్కడ ఒక లోలో టచ్ అయితే ఇక్కడ లో పెట్టుకున్నాను, తర్వాత మన వాళ్ళు ఒకరు entry తీసుకున్నారు, అది కూడా మనది థర్డ్ సెటప్ అనమాట, అందులో entry వచ్చింది. సో అలా తీసుకున్నారు. సో ప్రాబిలిటీ తక్కువ, రిస్క్ చేయాలనుకుంటే చేయండి అని చెప్పాను. సో మార్నింగ్ నుంచి ట్రేడ్ చేయలేదు, రిస్క్ చేస్తామని చెప్పారు, రిస్క్ చేశారు. ఈ క్యాండిల్లో entry తీసుకున్నారు, ఈ మూవ్ క్యాప్చర్ చేసుకున్నారు. ఓకే, ఈ క్యాండిల్లో entry తీసుకున్నారు, ఈ మూవ్ క్యాప్చర్ చేసుకున్నారు, forty five points fifty points exit అయిపోయారు. దీని తర్వాత నేనేమని చెప్పాను, మార్కెట్ ఎప్పుడైతే ఈ జోన్ టచ్ చేస్తుందో, టచ్ చేస్తే entry తీసుకుని వదిలేద్దాం, టార్గెట్ ఇక్కడ వరకు, ఫస్ట్ టార్గెట్ ఇక్కడ వరకు, సెకండ్ టార్గెట్ ఇక్కడ వరకు అనుకున్నాం. సో మార్కెట్ ఏం చేసింది, టచ్ చేయకుండా మార్కెట్ ఇక్కడ నుంచే రివర్స్ అయిపోయింది. రివర్స్ అయిపోయి ఇక్కడ మళ్ళీ సెల్లింగ్ జోన్ని రెడీ చేసింది. సెల్లింగ్ జోన్ రెడీ అయిన తర్వాత మళ్ళీ చూసాం, మళ్ళీ వచ్చి ఇక్కడ టచ్ చేస్తే entry తీసేసుకుందాం, మళ్ళీ వదిలేద్దాం అని అనుకున్నాం. బట్ ఇక్కడ కూడా మనకి ఆపర్చునిటీ అయితే ఇవ్వలేదు. సో మార్కెట్లో ఈ రోజైతే మనం నిఫ్టీలో ఒక ట్రేడ్ చేసాం, బ్యాంక్ నిఫ్టీలో ఇక్కడ ఒక ట్రేడ్ చేసాం. Okay, two trades. And bank నిఫ్టీలోనే probability తక్కువ, రిస్క్ చేసే వాళ్ళు ఉంటే తీసుకోండి అని చెప్పినప్పుడు మన వాళ్ళు ఒక ట్రేడ్ అయితే తీసుకున్నారు. సో ఇదనమాట ఇది. సో ఈరోజు వచ్చి త్రీ ట్రేడ్స్ అయితే చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ప్రాఫిట్లోనే ఉన్నారు మన వాళ్ళందరూ. సో మీరు కూడా ఇలా నేర్చుకుని లైవ్లో ట్రేడ్ చేయాలి అనుకుంటే ఓకే, మీకు చూపిస్తాను. మీరు నేను రికార్డ్ కూడా చేశాను, మీరు లైవ్ ఇస్తారో ఎవరో కొంచెం భయంగా ఉంటుంది కదా, మీకు చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి ఒకసారి, నేను చెప్పాను కదా మనం entry తీసుకున్నాము అండ్ అదైతే మనకి entry తీసుకోలేదు, బట్ పొజిషన్ అయితే ఇక్కడ టచ్ అయితే తీసుకుందాం అనుకున్నాం, టచ్ అవ్వలేదని చెప్పాను కదా, చూపిస్తాను ఇప్పుడు పొజిషన్ మీకు.
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ట్రేడ్.
Okay. Okay.
ఒకవేళ స్టాప్ లాస్ హిట్ అయితే ట్రేడ్ క్లోజ్ చేసేయండి, డే క్లోజ్ చేసి రేపు చూసుకుందాం, ఓకేనా?
హ్మ్. ఓకే.
ఓకే కదా, స్టాప్ లాస్ హిట్ అయితే ఇదే last trade. Stop loss hit అయితే డే క్లోజ్ చేసేయండి, రేపు చూసుకుందాం అని చెప్పడం అయితే జరిగింది. బట్ ఇక్కడైతే టచ్ అవ్వలేదు. టచ్ అవ్వకుండా ఏం జరిగిందో చూడండి ఒకసారి. ఇక్కడ ఇది చూస్తున్నప్పుడే ప్రీమియం కూడా సెట్ చేసుకోవడం జరిగింది. మంచిగా మంచి ప్రాఫిట్ వస్తుంది, ఒక త్రీ ఫిఫ్టీ పాయింట్స్ ర్యాలీ అయితే జరుగుతుంది అని అనుకుని first target hundred points and second target వచ్చి one fifty points one seventy points పెట్టుకోవడం జరిగింది. చూడండి ఒకసారి. ఓకే, ఇదంతా లైవ్ అండి, మన స్టూడెంట్స్తో లైవ్ చేసినప్పుడు. Okay, live recording.
ఏం బ్రో, entry ఎవరైనా తీసుకున్నారా?
ఏంటంటే
entry ఎవరైనా టచ్ అవ్వలేదు ఇంకా.
టచ్ అవ్వలేదు.
ఇంకా లేదు, ట్రిగ్గర్ అవ్వలే.
సో
చూడాలి మరి.
వంద పాయింట్లు అలా ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు.
చూడండి ఒకసారి ఫస్ట్ టార్గెట్, అది second target and final target కూడా చూడండి ఒకసారి సెట్ చేసుకున్నాను.
అవును బ్రో, పొద్దున్న కూర్చుంటున్నాం.
ఫైనల్ టార్గెట్ కూడా చూసారు కదా. సో మనకైతే సెకండ్ టార్గెట్ అయితే రీచ్ అయింది, బట్ మనం తీసుకోలేదు.
ఎలా వస్తే మంచిదే.
మనకి entry ఇక్కడ ఇక్కడ టచ్ అవ్వలేదు. టచ్ అయితే entry తీసుకున్నాం, టచ్ అవ్వకుండా రివర్స్ అయిపోయింది.
రిజెక్ట్ అవుతుంది
సో మనకైతే ట్రేడ్ దొరకలేదు, బట్ మనం అనుకున్న వే కరెక్ట్, మంచి ప్రాఫిట్ కూడా ఇచ్చింది. చూపిస్తాను మీకు ఇప్పుడు చూడండి ఒకసారి. వన్ సిక్స్టీ పాయింట్స్ ఇచ్చింది చూసారా, నియర్లీ వన్ సిక్స్టీ సెకండ్ టార్గెట్ని రీచ్ అయిందా, సెకండ్ టార్గెట్ని రీచ్ అయింది కదా.
అంతే.
సో మీరు కూడా ఇలా నేర్చుకుని ట్రేడ్ చేయాలి అనుకుంటే ఓకే, ఫస్ట్ అయితే నేర్చుకోవడానికి అయితే ట్రై చేయండి. స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించడం కష్టమే కాదు, కొంచెం బుర్ర పెట్టి నేర్చుకుంటే ఖచ్చితంగా ఎవరైనా దీంట్లో సక్సెస్ అవ్వచ్చు. వీళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను, మెసేజ్ చేయండి. Thank you. Trade with me. Bye.